హ్మ్.
అతను ఎందుకు రమ్మన్నాడో తెలీదు. ఒక వారం రోజుల క్రితం వీడికి ఫోన్ చేశాడట.
హ్మ్.
వీడు కన్స్ట్రక్షన్ చేస్తాడు, మంచి బిల్డింగ్స్ గట్రా కడతారు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు వైసీపీలో ఉండేవాడిని, తానేటి వనితతోని ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అయితే ఇలాగ అయ్యిందంటే నేను మనం మామూలుగా ఒకసారి మీరు బాగా మొన్నటి నుంచి మీకు హాయ్ అని పెట్టడం ఇవన్నీ చేస్తాను నేను.
హ్మ్.
అయితే ఇలా అయ్యిందంటే ఒకసారి ఆగు అనేసి ఇందాక నేను ఫోన్ చేస్తే మీరు మెసేజ్ పెట్టారు వెంటనే.
హ్మ్.
దేనికన్నా రమ్మన్నారంట?
తెలీదు. అతనికే క్లారిటీ లేదు.
ఈడు మనోడు కాదు కదా, ఈ మనోడు కన్స్ట్రక్షన్ చేసుకుంటే వీడితో పని ఏముంటుంది అనేసి నేను మీకు చేశాను.
అదే అడుగుతుంటే చెప్పట్లేదుగా. ఏమన్నా గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేస్తున్నాడా? లేకపోతే ఏం చేస్తున్నాడు?
సివిలేనన్నా, వైజాగ్లోనే
హ్మ్. హ్మ్.
సివిలే.
హ్మ్.
కాకపోతే సైట్లు గట్ట ఇరిగేషన్ సైట్.
ఏ ఏ కలెక్టర్ గారు రమ్మన్నారంటమ్మా? మీకు ఏ కలెక్టర్ గారు వస్తారు?
మనకి వైజాగ్ కలెక్టర్ గారు వస్తారు, కానీ శ్రీకాకుళం కలెక్టర్ గారు రమ్మన్నారు.
రమ్మన్నారంట? ఏ కలెక్టర్ గారు మీ వాడిని ఐడెంటిఫై చేసి రమ్మన్నారా?
మనోడు కాదు హెచ్ఆర్ లాయుడు, మీరు ఎల్లుండి రండి అంటే నాకు బాగలేదమ్మా నేను రాననేసి, రాలేనమ్మా రేపు అంటే రేపు డేట్ పెట్టాడంట.
హ్మ్.
అది జరిగింది.
హ్మ్.
ఏం చేయమంటావన్నా?
శ్రీకాకుళమేనా? శ్రీకాకుళం కలెక్టర్ గారు వస్తారా?
శ్రీకాకుళం కలెక్టర్ గారు వస్తారు.
సరే, లైన్లో ఉండు.
ఇంక మీ దగ్గరికే మచిలీపట్నం వద్దామని చూస్తాను నేను.
<laughs> ఎందుకులే, అవసరం లేదు, నేను మాట్లాడతాను.
నమస్తే అండి.
సిసి గారు, నేను మచిలీపట్నం నుంచి అండి, కోన నాగార్జున.
సార్ చెప్పండి.
ఏం లేదు సార్, ఇక్కడ మన శ్రీకాకుళం కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి అంటండి, ఎవరో ఫోన్ చేశారంట, ఆఫీసర్ అంట.
ఉమ్.
మన మేడం గారు ఏదో పర్సనల్గా మాట్లాడాలి, అదే మన ఐఏఎస్ గారు ఏదో పర్సనల్గా మాట్లాడాలని చెప్పని మన పెందుర్తి అతనికి ఫోన్ చేశారంటండి. పెందుర్తి ఎచ్చెర్ల నాయుడు అనే అతనికి
ఎవరు కలెక్టర్ గారు చేశారండి?
కలెక్టర్ గారు ఎవరో జిల్లా ఆఫీసర్కి ఎవరికో ఫార్వర్డ్ చేశారంట, ఇన్ని పిలిపించమని చెప్పని. వాళ్ళు ఫోన్ చేసి అది నెంబర్ ఏమో 8688817943 అండి.
ఒక్క నిమిషం సార్. 86
888
888
17943.
943. ఆయన ఎవరండి?
ఎచ్చెర్ల నాయుడు అనే అతను కన్స్ట్రక్షన్ చేస్తాడంట.
Construction. 888 17943.
17943 sir. నా ఉద్దేశం ఏంటంటే కలెక్టర్ గారు ఎందుకు పిలుస్తారనేది, చేస్తే మీరు చేస్తారు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా చేస్తారు కదా.
ZSWSKL అన్న.
హ్మ్.
ఏం ఉదయం గ్రీవెన్స్ అయ్యింది సార్. అందులో ఈయన ఏమైనా పెండింగ్ ఏమైనా పెట్టారో లేకపోతే ఏమైందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరికైనా ఇచ్చి చేయమన్నారేమో సార్ మరి.
హ్మ్. ఆయనకు ఫోన్ చేశానండి. ఆయనకు ఫోన్ చేస్తే ఏంటేంటో మాట్లాడుతున్నాడు. నేను కాదండి పిలిచింది వేరే వాళ్ళు, వేరే వాళ్ళు అని చెప్పని పెట్టేశాడు.
మ్మ్.
హ్మ్. వీళ్ళేమో కంగారు పడుతున్నారు. వీళ్ళు కొంచెం విలేజ్ అనుకుంటా.
మీకు మరి ఐడియా లేదు సార్.
సరే సార్ అయితే. హ్మ్. Hello! Hello! Hello!
Hello హలో,
ఆ! ఆళ్ళు ఫోన్ చేస్తే చెప్పండి అప్పుడు మాట్లాడదాం.
ఫోన్ చేస్తానా?
హ్మ్. కలెక్టర్ గారు సీసీకి కూడా చేశాను.
అంటే మన వాడికి వారం రోజులైందన్న ఫోన్ చేసి, మళ్ళీ చేస్తే వీడు రేపటికి వస్తానని డేట్ పెట్టేశాడు.
మళ్ళీ చేయలేదా? హ్మ్.
ఇంకా నేను కోన నాగార్జున నిన్ను ఒకసారి కాంటాక్ట్ చేస్తాను, మనం దీని పొలిటికల్ గా వద్దురా, మనం ఎందుకంటే వద్దు అనేసి నేను చెప్పడం జరిగింది.
అంతకుముందు ఏమన్నా కన్‌స్ట్రక్షన్ వర్కులు చేశాడా?
కన్స్ట్రక్షన్ వర్క్ లో మనం సైట్ల అన్నా
గవర్నమెంట్‌యి. గవర్నమెంట్‌యి ఏమన్నా చేశాడా?
చేయలేదన్నా, చేయలేదన్నా.
సరే.
కాకపోతే గవర్నమెంట్ భూముల్లో ఏమైనా ఎలిగేషన్ పెట్టి ఉన్నదేమో అనే ఉద్దేశంతో నేను మీకు చేయడం జరిగింది.
ఓకే. ఓకే. సరే. సరే.
అదే అన్న, మచిలీపట్నంలో ఉంటారా?
ఆ! మచిలీపట్నం నేనుండేది.
అదన్నా నేను ఫోటో పెట్టాను చూడండి. మణికంఠ ఉన్నారు కదా తిరుపతి ఎస్పీ, ఇప్పుడు డీసీపీకి వచ్చారు.
ఆ! ఆ! అవునవును.
వాళ్ళందరూ మంచి ఫ్రెండ్స్ అన్న నాకు.
ఓకే. ఓకే. ఓకే.
కాకినాడ డిఎస్పీ ఉన్నారు కదా రాజు గారు, పెద్దాపురం, ఆయన కూడా వీళ్ళందరూ మంచి ఫ్రెండ్స్ మనకి.
అవునండి. అవును. హ్మ్. సరే. సరే అండి. ఓకే అండి.
నేను మచిలీపట్నంలో ఉంటానన్నా.
అవునండి. అవునవును.
రేపు ఎల్లుండి కానీ నేను వస్తానన్నా మీ ఆఫీస్కి.
సరే అండి. సరే. ఓకే. ఓకే.
ఓకేనన్నా.
ఓకే.